దుర్వాస శాపం వలన భగవంతుడు ధరించిన అవతారాల్లో ఉత్తమ సాధకులకు మాత్రమే తెలియబడే శ్రీ దత్తాత్రేయ అవతారం గురించి చెప్పమని నామధారుడు కోరగా సిద్ధయోగి ఇలా చెప్పసాగాడు. అంటే ఇక్కడ భగవంతుడు ధరించిన అవతారాలు తెలియాలనంటే ఉత్తమ సాధకులకు మాత్రమే తెలుస్తాయని ఎందుకన్నారనంటే, ఎవరైతే సాధన చేస్తున్నారో వాళ్ళు ఆల్రెడీ శుద్ధి అయి ఉంటారు కాబట్టి, సాధనకి అంటే లక్ష్యం ఏంటంటే మోక్షము లక్ష్యం కాబట్టి ఆ మోక్షం వైపు జర్నీ చేయటానికి పూర్తి ఏకాగ్రత ఉంటుంది కాబట్టి అటువంటి ఏకాగ్రతలోనే దత్తాత్రేయుడు అవతారము తెలియబడుతుంది అని చెప్పి సిద్ధయోగి ఎలా చెప్తున్నారు. పూర్వం ఒక కల్పాంత ప్రళయం తర్వాత నారాయణ నాభికముల నుండి బ్రహ్మ ఉద్భవించి సనకాది యోగులను, మరీచి మొదలైన సప్త ప్రజాపతులను తన మానస పుత్రులుగా అవతరింపచేశాడు. అయితే తర్వాత శతరూప మునులు సృష్టించబడ్డారు. వారి కుమార్తె దేవహూతి కర్దముని భార్య అయింది. ఆమెకు కలిగిన కుమార్తెల్లో అనసూయ అత్రి మహర్షికి భార్యయే మహాపతివ్రతగా ప్రసిద్ధికెక్కింది. ఆమె పాతివ్రత్య ప్రభావానికి వెరచి కొండలు శిలలతో కూడా ఎంతో కఠినమైన భూమి ఆమె పాదాల కింద మృదుత్వాన్ని వహించింది. అంటే ఇక్కడ పాతివ్రత్యము అనంటే భర్తని బాగా చూసుకోవడం అని అనుకుంటారు. అలా కాదండి, శుద్ధమైన హృదయము అన్నప్పుడు అంటే పతి ప్రత్యక్ష దైవము అన్నది ఏంటంటే వాళ్ళు చేసే డ్యూటీ ఏదైతే ఒక గృహస్థు జీవితాన్ని తీసుకున్నారో ఆ డ్యూటీని పర్ఫెక్ట్గా చేసినప్పుడు కూడా డ్యూటీ చేస్తున్నప్పుడు దైవారాధన. అందుకని అక్కడ పతియే ప్రత్యక్ష దైవము అని దైవం కింద ఆరాధించినప్పుడు దాన్ని వాళ్ళ పవిత్రతకి పాతివ్రత్యము అన్నారు. అంటే పతి మీద వ్రతం అని అర్థం. అంటే పతి మీద వ్రతం ఏంటండి అని అంటే ప్రతి క్షణం వ్రతానికి శ్రద్ధా దీక్ష కావాలి. ఆ శ్రద్ధా దీక్ష వాళ్ళ పాత్ర పోషణలో తీసుకున్నారు కాబట్టి పాతివ్రత్యము అన్నారు. అలాంటి పాతివ్రత్యంతో ఆవిడి అనసూయాదేవి అత్రి మహర్షికి భార్య అయి ఉన్నప్పుడు ఆ అనసూయ పాతివ్రత్యానికి చాలా మనకి చెప్పి ఉన్నారు. అయితే ఆవిడ పాతివ్రత్యానికి కొండలు శిలలు కూడా ఎంతో కఠినమైన భూమి కూడా మృదుత్వాన్ని పొందేదంట.
రాముడు నడిచి వెళ్తుంటే అహల్య రాతి నాతి అయిందని చెప్తారు. సో ఎందుకనంటే ఆ మృదుత్వానికి ఆయా జన్మల్లో రాతి కింద పుట్టినా కూడా ఆ స్పర్శకి మళ్ళీ ఉత్తమ జన్మని పొందుతూ ఉంటారు. ఇది చరిత్రలో మహాత్ముల యొక్క పాద స్పర్శ, పాద ధూళి దీనికి కూడా ఎంతో మహత్యం ఉంది అని చెప్పి తెలియచేశారు. కాబట్టి అలాంటి కోవకి చెందిన అనసూయాదేవి ఎవరైతే ఉన్నారో ఆవిడ పాదాల క్రింద మృదుత్వాన్ని వహించేది. సర్వాన్ని తపింపచేసే సూర్యుడు కూడా తన తాపాన్ని తగ్గించేసుకునేవాడంట. అన్నింటినీ దహింపజేసే అగ్ని కూడా ఆమెకు చల్లదనం ఇవ్వసాగిందంట. వాయువు ఆమె చెంత తన ప్రచండ వేగం మాని మందంగా మలయమారుతంగా వీచేది. అంటే వాటి వాటి వేగము ఆవిడ యొక్క తరంగానికి తగ్గిపోతూ ఉండేవి. దేవతలందరూ తమ వలన ఆమెకు కష్టం ఏమైనా కలుగుతుందని వాళ్ళందరూ కూడా ఎంతో సున్నితంగా ఉండేవారంట. ఏ అల్పుడైనా ఆమె అనుగ్రహం పొందిన అతడు కూడా ఎంతో పవిత్రంగా తయారయ్యేవాడు. ఒకసారి త్రిలోక సంచారి అయిన నారద మహర్షి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల నివాసానికి వెళ్ళి అక్కడ అనసూయాదేవి పాతివ్రత్యాన్ని గురించి ఎంతగానో ప్రశంసించాడు. అత్రి మహర్షి ఆదేశం మేరకు ఆమె వలె అతిథి అభ్యాగతులు ఆదరించే సాధ్వి మరొకరు లేరని చెప్పాడు. అప్పుడు త్రిమూర్తుల భార్యలు కూడా దేవతలందరి వల్లనే భయపడి అసూయ చెంది ఆమె పాతివ్రత్య మహిమను తగ్గించమని తమ భర్తలను నిర్బంధించారు. అప్పుడు త్రిమూర్తులు అతిథి వేషాల్లో అత్రి మహాముని ఆశ్రమానికి చేరుకున్నారు. అనసూయాదేవి వారికి ఎదురేగి స్వాగతం చెప్పి అర్ఘ్యపాద్యార్జులు సమర్పించి, అయ్యలారా, మీ రాకచేత మా ఆశ్రమం పావనమైంది, మీకు నేనేం చేయాలో సెలవీయండి అని చెప్పింది. పూర్వం మహర్షులకి పత్నులు ఎంతో సేవ చేసేవారు. అలాగే వారి శిష్యులందరికీ కూడా తల్లిగా ఉండేవారు. ఎందుకు వివాహం చేసుకునేవారంటే అలాంటి మహాత్ముల నుంచి ఒక్క బిడ్డనైనా ఈ భూమి మీదకి తీసుకొస్తే అది లోక కళ్యాణానికి ఉపయోగపడుతుందని చెప్పి రాజపుత్రులు కూడా అన్నీ వదిలేసి మహర్షుల్ని వివాహం చేసుకునేవారు. ఎంతో తపస్శాలి ఉన్న వాళ్ళని వివాహం చేసుకునేవారు. చరిత్రలో ఇవన్నీ కూడా జ్ఞానానికి సంబంధించిన జీవితం ఉండేది. ఇప్పుడు అజ్ఞానానికి సంబంధించిన జీవితమే ఉంటుంది. మన ఆహారము, విహారము, బయట తిరుగుళ్ళు అన్నీ కూడా ఎంత మనల్ని దిగజార్చేవిగా ఉంటాయంటే ఎప్పుడూ మన జీవితం అంతా కూడా ఒక ఉన్నతమైన స్థితికి వెళ్ళాల్సిన మనం ఇంకొంచెం అధోగతికి వెళ్ళాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకుంటున్నాం. డెవలప్మెంట్ పేరు మీదుగా మనం ఇంకొంచెం స్థూలంలోకి రావడమే తప్పించి ఇంతటి సూక్ష్మత చరిత్రలో ఉంది అది అందరూ పాటించి చూపించారని చెప్పి మనకి ఈ కథలు పురాణంలో అన్ని తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి అప్పట్లో ఇప్పట్లాగా అతిథి వస్తే తిట్టుకోవడం లేదండి. అప్పట్లో అతిథి వస్తే ముందు వారికి ఉన్నా లేకపోయినా అతిథికి ముందు పెట్టి, అందుకే మనకి మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అన్నారు. అంటే నువ్వు తీసుకున్నా తీసుకోపోయిన ఆహారాన్ని ముందు అతిథికి సమర్పించమని చెప్పారు. అందుకని ఆవిడ ఏం చేసింది, చాలా వాళ్ళ ఆశ్రమానికి రాగానే వాళ్ళని ఆదరించి మీకు నేనేం చేయాలో సెలవియండి అని చెప్పింది. మన ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేయడం కాదు, వాళ్ళకి ఏం కావాలనేది చెప్పడం. అత్రి మహర్షి తపస్సు కోసం అరణ్యాల్లోకి వెళ్ళారు అని చెప్పింది. అప్పుడు ఆ అతిథులు, అమ్మ మాకెంతో ఆకలిగా ఉంది, నీ భర్త ఎప్పుడు వస్తారో చెప్పలేం కదా, మాకు వెంటనే భోజనం పెట్టు అన్నారు. ఆమె లోపలికి వెళ్ళి విస్తళ్ళు వేసి, అయ్యలారా భోజనానికి దయచేయండి అని ప్రార్థించింది. అప్పుడు వారు, సాధ్వి, నీవు మాకు ఆతిథ్యం ఇస్తానని మాట ఇచ్చావు, కానీ మాదొక షరతు ఉంది. నీవు కట్టుకున్న గుడ్డలు విడిచి నగ్నంగా వడ్డిస్తేనే మేము భోంచేస్తాం, లేకుంటే ఇలా ఆకలితోనే వెళ్ళిపోతామన్నారు. వారు ఆకలితో వెళ్ళిపోతే ఆమె అత్రి మహర్షి ఆదేశాన్ని మీరినట్లు అవుతుంది. కాబట్టి అంతేకాక ఆకలితో తిరిగిపోయిన అతిథి గృహస్థుల పుణ్యాన్ని తపస్సును తీసుకుపోతాడని శాస్త్రం చెప్తోంది. అందుకని అతిథి దేవోభవ అన్నారు. ఆకలితో వెళుతున్నవాడు అంటే తను బాధపడుతూ వెళ్తాడు, అప్పుడు గృహస్థు యొక్క పుణ్యం వెళ్ళిపోతుంది. అలాగే అప్పుడు మహర్షులు తపస్సు చేసేవారు కాబట్టి ఆకలితో ఒట్టి చేతులతో ఎవరైనా వెళితే ఆ ఇంటి నుంచి సూక్ష్మత వెళ్ళిపోతుంది. అందుకే మనము ఇంటికి వచ్చిన వాళ్ళకి ఆహారము మంచినీళ్ళు ఇచ్చి తిరిగి వాళ్ళని సంతోషపెట్టి పంపించడం అనే ఒక సంప్రదాయము మనకి అలవాటు చేశారు. అంటే ఎందుకనంటే ఒక తృప్తి చెంది వాళ్ళు వెళ్ళారనుకోండి, మనకి ఎంతో మంచిది. కాబట్టి అలా ఆవిడ ఏం చేసిందంటే, అరే తపస్సుని తీసుకుపోతారని శాస్త్రం చెప్తోంది, కాబట్టి పురుషులు ఎదుట నగ్నంగా వస్తే పాతివ్రత్యం భంగమవుతుంది. ఆ మధ్యలో ఆవిడ నలిగిపోయింది. పరస్పర విరుద్ధమైన ధర్మాల మధ్య తన్ని చిక్కించుకోజూచిన అతిథులు సామాన్యులు కారని ఆవిడ వెంటనే గ్రహించింది. అంటే రెండు ఆపోజిట్లు వచ్చినాయి. అటు ఎవరో పరాయి వాళ్ళ దగ్గర నగ్నంగా ఉండాలి, ఇంకొకటి అతిథుల్ని బాధ పెట్టి పంపకూడదు. అయితే ఇలాంటి చిక్కులో పరిస్థితి వచ్చింది అని అంటే వచ్చిన వాళ్ళు సామాన్యులు కారని ఆవిడ గ్రహించింది. వారు విచిత్రమైన షరతుకు ఆమె తనలో తానే నవ్వుకుంది. తపోమూర్తి అయిన అత్రి మహర్షి సంసర్గం వలన పవిత్రురాలైన నాకు కామము వంటి భయం లేదు. ఆకలిగొని అన్నమడిగిన వీరు ధర్మం ప్రకారం నా బిడ్డలే, కాబట్టి పరపురుషులు కాదు.
అనుకుని ఆ సాధ్వి, అయ్యలారా అలానే చేస్తాను, భోజనానికి లేవండి అని చెప్పి ఆశ్రమం లోపలికి వెళ్ళి అత్రి మహర్షి పాదుకులతో, స్వామి, నేను మీ ఆజ్ఞ మేరకు వారు నా బిడ్డలన్న భావంతో భోజనం వడ్డిస్తాను అని చెప్పుకున్నది. ఆమె యొక్క పాతివ్రత్య మహిమాన్వితమైన సంకల్పం వలన ఆమె భోజనం వడ్డించడానికి నగ్నంగా వెళ్ళేసరికి ఆ ముగ్గురు పసిపిల్లలైపోయారు. ఎందుకని ఆ సంకల్పంలో తన బిడ్డలు అనుకుంది. బిడ్డలు అనుకున్నప్పుడు వాళ్ళ ఒరిజినల్ రూపాలు కూడా ఆ చిన్న పిల్లలు అయిపోయారు. ఆమె భావాన్ని అనుసరించి ఆమెకు బాలింతరాలికి వలె స్తన్యం వచ్చింది. ఆమె వెంటనే మరలా వస్త్రాలు ధరించి ఆ బిడ్డలకు తృప్తిగా పాలిచ్చింది. నిరంతరము సృష్టి చేసి అలసిన వాడు బ్రహ్మదేవుడు, ప్రపంచాన్ని పాలించి అలసినవాడు విష్ణుమూర్తి, జగత్ సంకార్యము వలన సోలిపోయిన వానిలాగా శంకరుడు అనసూయాదేవి యొక్క పాతివ్రత్య మహిమను గ్రోలి విశ్రాంతి చెందారు. నిరంతరం ఎప్పుడు అన్నింటిలోనూ వర్క్ చేసే వాళ్ళ ముగ్గురు కూడా ఆవిడ పాతివ్రత్యానికి విశ్రాంతి పొందారు. ఆ మహాపతివ్రత తన దివ్య దృష్టి వలన ఆ ముగ్గురు త్రిమూర్తులను తెలుసుకుని ఊయల్లో పెట్టి వాళ్ళని ఊపి ఒక జోలపాడింది. ఎందుకని అంతటి దృష్టి ఉంది ఆవిడికి. ఎందుకని అంటే ఆ పాతివ్రత్యం. ఇంతలో అత్రి మహర్షి వచ్చి ఆమె నుండి సర్వము తెలుసుకుని ఊయల్లోని త్రిమూర్తులను దర్శించి ఆ రూపాల్లో ప్రకటమైన పరమాత్మను ఇలా స్తుతించాడు. ఓ మహావిష్ణు, నీవు సృష్టి స్థితి లయకారుడు, జగత్సాక్షివి, విశ్వమయుడవు, విశ్వధారుడవు. ఓ పరమేశ్వర, నీవు సహజంగా ఒక్కడవే అయినా నీ లీల చేత త్రిమూర్తులుగా మారి క్రీడిస్తున్నావు. వాస్తవానికి ఈ జగత్తు నీకంటే వేరుగా లేదు. మసక చీకట్లో త్రాడు దానికి భిన్నమైన పాముగా గోచరించినట్టు నేను నాది అనే మాయతో కూడిన భావన వలన నీకంటే వేరైనట్లు జీవులకు తెలియచేస్తున్నా. ఎంత బాగా చెప్పాడో చూడండి. ఎందుకంటే మనము ఆ భగవంతుని సృష్టిలోనే ఉన్నాం. పంచభూతాల రూపంలో భగవంతుడు మనల్ని ఎప్పుడూ 24 గంటలు కాపాడుతూనే ఉన్నాడు. అయితే అలా కాపాడుతున్న భగవంతుణ్ణి మళ్ళీ మనం వేరుగా చూస్తున్నాం. సో మళ్ళీ భగవంతుణ్ణి అన్నీ ఇస్తున్న భగవంతుణ్ణి మళ్ళీ అన్నీ అడుగుతాము, లేదా ఎక్కడైనా కష్టాలు వస్తాయేమో భయంతో భగవంతుణ్ణి ఆరాధిస్తాము తప్పించి ఆ భగవంతుని అభయంలోనే మనం ఉన్నాము అని గ్రహించగలిగితే మనం అజ్ఞానం తొలగి చాలా సంతోషంగా ఉంటాము. ఇప్పుడు ఆవిడ కంగారు పడలేదు. అలాగే వచ్చిన వాళ్ళు చాలా గొప్పవాళ్ళు అనుకుంది కాబట్టి అలాగే తన నగ్నంగా ఉండడానికి మళ్ళీ భర్త పాదుకుల దండం పెట్టుకుని వాళ్ళు నా బిడ్డలోనే సత్సంకల్పం చేస్తే బిడ్డలైపోయారు.
అంటే ఇక్కడ చూడండి, మనిషి యొక్క శక్తి ఏదైతే ఉందో దాని మీదే మనం జీవించినప్పుడు ఆ శక్తి ఎంతటి పనైనా చేయగలుగుతుంది అని మనకి కథ తెలియచేస్తుంది. మీరు అలాగే సావిత్రి భర్త సత్యవంతుడు, సత్యవంతుడి యొక్క మరణం కూడా సావిత్రికి తెలిసింది అని అంటే ఆవిడ చాలా పతివ్రత అని అంటే అంత ఏకాగ్రతతోటి ఆవిడ పాత్ర పోషించింది. కాబట్టి అంటే ఆ ఏకాగ్రత పూర్తిగా జాసంత భర్త మీదే ఉంది కాబట్టి ఆయన మరణం, సత్యవంతుడి మరణం ఆయనకు తెలియలేదు, కానీ సావిత్రికి తెలియబడింది. సావిత్రి తన సతీ సావిత్రి అయింది. అంటే సతి వైపు అంతటి దృష్టితో ఉంది కాబట్టి సావిత్రి అలా సతీ సావిత్రి అయింది. ఇవన్నీ చరిత్రలో పురాణాలు అంటే సినిమాలు లేకపోతే సీరియల్స్లో వీటిని వాడేసుకుని ఆ డైలాగులు అవన్నీ మనకు అలవాటైపోయి దాని పవిత్రతని పోగొట్టేశారు. కానీ దాంట్లో ఎంతటి నీతి ఉందంటే అందరూ సమానము, కానీ ఆ పాత్ర పోషణలో వాళ్ళ డ్యూటీని ఎంత బాగా తీసుకున్నారు. అందుకే వర్క్ is worship అన్నారు. ప్రతి జీవితంలో మనం ఒక్కొక్క పాత్ర తీసుకున్నప్పుడు ఆ పాత్రని నువ్వు ధర్మంగా పోషించినప్పుడు ఆ ధర్మము నిన్ను రక్షిస్తుందని చెప్పారు. వేరే సాధన ఏం చేయక్కర్లేదు, నువ్వు ఏ పాత్ర తీసుకున్నావో ఆ పాత్రను పర్ఫెక్ట్గా పోషించమని చెప్పారు. అలా వీళ్ళ చరిత్ర అంతా చూపించారు. అంతేగాని ఏదో ఆడవాళ్ళు తొక్కేశారని అనకూడదండి. తొక్కేసేది లేదు, నుంచోబెట్టేది లేదు. ఇప్పుడు తొక్కేయలేదు పోనీ, ఇప్పుడు నుంచున్నారు, విపరీతంగా కష్టపడుతున్నారు. ఏది తగ్గిందో చెప్పండి మీరు. డెవలప్మెంట్ పేరు మీదుగా, చదువుల పేరు మీదుగా మొత్తం స్త్రీకి విపరీతమైన కష్టమే వచ్చింది. ఓ పక్క ఉద్యోగము, ఓ పక్క ఏవో ఇంట్లో పనులు చూసుకోవడము, కొంచెం స్వతంత్రం వచ్చి ఉండొచ్చు కాక, కానీ అంతకంటే ఎక్కువ బరువే పడింది ఇప్పుడు. కాబట్టి సో మనము ఎక్కడ ఉన్నామో, ఏ పాత్ర తీసుకున్నామో ఆ పాత్ర యొక్క ధర్మం ఒకటి ఉంది. ఆ ధర్మంలో సావిత్రి భర్త యొక్క మరణాన్ని తెలుసుకోగలిగింది కాబట్టి యమధర్మరాజు ఆ మరణం వస్తుందని యమధర్మరాజుని ఆపగలిగింది. అంతటి గ్రహణ శక్తి ఉంది స్త్రీకి. సహనము, శాంతము, సౌశీల్యము, ఆభరణాలు అసలు. అందుకే స్త్రీ శక్తి అన్నారు, శక్తిమయ్య అన్నారు. అలాంటి శక్తివంతమైన జన్మ తీసుకుని ఒట్టి అబలగా ఏడవడం ఏంటండి? ప్రతిదానికి ఏడవడము, ప్రతిదానికి బెంగపడిపోవడము, ప్రతిదానికి భయపడిపోవడం.
సో ఈ విషయాలు మనం సరిగ్గా గమనిస్తే కనుక మనకి భగవంతుడు ఇచ్చిన ఏ శక్తి అయితే ఉందో ఆ ఆధారంతో, ఆ శక్తితోటి మనం ఏం చేయాలి అనేది చూడాలి. సో పాతివ్రత్యం అనేది ఒక శక్తి, అంతేగాని పతిని బాగా బాగా ధ్యానించారు అని కాదండి దాన్ని. ఇక్కడ ఇప్పుడు ఆయన మహర్షి చాలా తపస్సు చేశాడు. ఆయనకి దర్శనం అవ్వలేదు, త్రిమూర్తులు దర్శనం. ఆవిడ ఆయనకి సేవ చేసింది. నిష్కామంగా సేవ చేసిన వాళ్ళు శుద్ధైపోతారన్నారు. అందుకే ఆయనకి సేవ చేసింది అంతే తప్పించి ఆ సేవలో ఆవిడ పాతివ్రత్యంతో అంటే ఏ పాత్ర తీసుకుందో దాన్ని వ్రతం కింద చేసింది కాబట్టి, వర్క్ is worship అన్నట్టుగా ఆ పాత్ర పోషణ జరిగింది కాబట్టి ఆవిడ గురించి వచ్చారు ఆ ముగ్గురు. ఆవిడ గురించి వచ్చి ఆయనకి అత్రి మహర్షికి దర్శనం కలిగింది. కాబట్టి అప్పుడు ఆయన భార్య వైపు చూసి, సాధ్వి, వీరు మనస్సు చేత కూడా పొందడానికి వీలు లేని ఆయన నీ భక్తి వలన ఇలా వచ్చారు. అంటే నీ అభీష్టం ఏమిటో నువ్వు అడుగు అన్నాడు. అనసూయాదేవి, స్వామి, ఈ సృష్టి యొక్క వికాసం కోసమే మీరు భగవంతుని చేత సృష్టించబడ్డారు కదా, కనుక ఈ మూడు మూర్తులుగా ప్రత్యక్షమైన వీరిని పుత్రులుగా పొంది మీ అవతార కార్యం నెరవేర్చుకోవడమే నా అభీష్టం అన్నది. అత్రి మహర్షి సంతోషించి, మీరు మాకు పుత్రులుగా పుట్టి మమ్ము ఉద్ధరించండి అని కోరాడు. అప్పుడు వారు, మహర్షి, మమ్ము మీకు సంపూర్ణంగా దత్తం చేసుకున్నాం కాబట్టి ఆ పతివ్రత ప్రభావం చేత త్రిమూర్తులు అత్రి కోరిన వరాన్ని గ్రహించి తమ లోకాలకి వెళ్ళి వారి భార్యల్ని కలుసుకుని తర్వాత అత్రి అనసూయలకి ముగ్గురు పుత్రులు కలిగారు. సద్గురువైన అత్రి మహర్షికి ఆత్మసమర్పణ చేసుకుని సేవించిన ఫలితంగా తనకు వ్రతభంగం చేసి శపించడానికి వచ్చిన త్రిమూర్తులను బిడ్డలుగా పొందింది అనసూయాదేవి. తర్వాత అత్రి మహర్షి బాల విష్ణుమూర్తిని దత్తుడని, దర్శనమాత్రం చేత అందరి హృదయాలకు ఆహ్లాదాన్నిచ్చే బ్రహ్మదేవునికి చంద్రుడని, ప్రళయకర్త అయిన రుద్రుడికి దుర్వాసుడని నామకరణం చేశాడు. అలా వాళ్ళ ముగ్గురు కూడా అత్రి మహర్షికి దత్తుడి కింద, అలాగే బ్రహ్మదేవునికి చంద్రుడి కింద, ప్రళయకర్త అయిన రుద్రుడికి దుర్వాసుడి కింద పుట్టారు. ఈ ముగ్గురు అత్రి యొక్క సంతానం కనుక వీరిని ఆత్రేయులని, దత్తుని దత్తాత్రేయుడని పిలిచారు.
కాబట్టి ఈయనే సాక్షాత్తు పరమేశ్వరుడు, శృతులకు కూడా అందని సచ్చిదానంద స్వరూపుడు, మానవులకు అభీష్టాలు నెరవేర్చి యోగము జ్ఞానము రెండు ప్రసాదించి సందర్శించిన మాత్రమే అనుగ్రహాన్ని ఇస్తూ సర్వత్రా సందర్శిస్తూ ఉంటాడు. దుర్వాసుడు మిక్కిలి కోపము స్వభావము గలవాడైనా ఆయన కోపం కూడా లోకానికి కళ్యాణమే అయింది. అయితే చంద్రుడు సర్వజీవుల్ని పోషిస్తాడు కాబట్టి తర్వాత బ్రహ్మ చంద్రుడి కింద, శివుడు దుర్వాసుడి కింద, విష్ణువు దత్తాత్రేయుడి కింద అవతరించారు. అలాగే తల్లి అనసూయ అనుమతితో తపస్సుకి వెళ్ళిపోయారు. నామధారక, అలనాటి దుర్వాస శాపం వల్లనే పరమాత్మ అయిన శ్రీ దత్తుడు శాశ్వతంగా భూమి మీద సంచరిస్తూ భక్తులను అనుగ్రహిస్తూ ఉంటాడు. అసలు ఆయన అవతరించినదే అందుకు. స్థూల దృష్టికి అలా కనిపించినా నిజానికి ఇతర అవతారాలు తమ కార్యం తీరగానే శరీరాలు త్యాగం చేసి వైకుంఠానికి వెళ్ళిపోయినట్లుగా భగవంతుడు దత్తావతారంలో చేయడు. ఎందుకంటే శ్రీరాముడు రావణాది రాక్షస సంహారం కోసము, శ్రీకృష్ణుడు దుర్యోధనాది దుష్టులను సంహరించడానికి, ఈ భూభారం తగ్గించడానికి వాళ్ళు అవతరించారు. ఆ కార్యాలు తీరగానే ఆ ఇద్దరూ తమ శరీరాలు వదిలివేశారు. కానీ సర్వజనోద్ధరణం అనే దత్తావతార కార్యం మాత్రం సృష్టి ఉన్నంత వరకు కొనసాగించాల్సి ఉంది. కాబట్టి దత్తస్వామి అవతారము త్యాగం చేయకుండా నిత్యము భూమిపై సంచరిస్తూ ఉంటుంది. అవతారమూర్తుల అవతారం అయిన తర్వాత వాళ్ళు మళ్ళీ తిరిగి లోకాలకి వెళ్ళిపోవలసి ఉంది. కానీ దత్తుడు అవతారం మాత్రం భూమి ఉన్నంత కాలము ఉంటుందని తెలియజేస్తున్నారు. అలాగే శ్రీ దత్తాత్రేయుడు ఆది గురువు కాబట్టి పూర్వం భగవంతుడు మత్స్య కూర్మ రూపాల్లో అవతరిస్తే, అలాగే కలియుగంలో ఇప్పటికీ అవతరించిన దత్తాత్రేయుడు కలియుగంలో అజ్ఞానులకి జ్ఞానాన్ని ఇవ్వడానికి, భక్తుల అభీష్టాన్ని నెరవేర్చడానికి, ఇతర యుగాల్లో కర్మచేత తాము సిద్ధించిన పుణ్యం ఏదైతే ఉంటుందో ఆ పుణ్యము కలియుగంలో సత్సంకల్పము కింద సిద్ధించడానికి తన జన్మ అంతా కూడా బుద్ధిపూర్వకంగా ఎవరైతే గురుణ్ణి ఆరాధిస్తారో వాళ్ళందరినీ తరించటానికి దత్తాత్రేయుడు అవతారము అన్నారు. కాబట్టి ఆ అవతారము పూర్వజన్మ పుణ్యం చేత మనకి ఇప్పుడు ఆ అవతారాన్ని దర్శించే అవకాశం వచ్చింది. కాబట్టి నేను చెప్పే గురు కథలన్నీ కూడా నువ్వు శ్రద్ధగా విను అన్నారు సిద్ధయోగి. నామధారుడు దత్తావతారం గురించి విని ఆనందించి, ఆహా, అలనాటి అనసూయాదేవి పాతివ్రత్యం వలన మానవాళికి ఒక గురు పరంపర, అందువలన మా వంటి అజ్ఞానులకు మీ వంటి గురువు యొక్క కృప లభించాయి అని సంతోషించాడు.
అంటే చూడండి, ఇక్కడ చరిత్ర ఎన్నో రకాలుగా మనల్ని నడపడానికి, మనల్ని ముందుకు నడపడానికి ఎన్నో రకాలుగా అవతారాల గురించి వివరణ, అలాగే అప్పటి కాలంలో ధర్మము నాలుగు పాదాలు నడిసేది కాబట్టి, ఆ అధర్మము లేదు కాబట్టి ఆ ధర్మాచరణలో అంతటి సూక్ష్మత ఉంది. ఆ సూక్ష్మతలో వాళ్ళ గ్రహణ శక్తి ఉండేది, ప్రజ్ఞ వికసించేది. ఇప్పుడు బుద్ధి వికాసమే లేదు కరెక్ట్గా. ఎందుకని స్థూలానికి వచ్చేటప్పటికి లోపల అన్ని ఇంద్రియాలు స్థూలమైపోతూ ఉంటాయి. కాబట్టి భగవంతుణ్ణి ఆరాధించేటప్పుడు మనం కూడా ఆయన సూక్ష్మ రూపుడు కాబట్టి మనం కూడా తప్పనిసరిగా ఆ సూక్ష్మతకి వెళ్తాం కాబట్టి ఎంతో శక్తి వచ్చినట్టు ఉంటుంది, మీకు గమనిస్తే బలం వచ్చినట్టు ఉంటుంది. అలాగే ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు అని అంటే ఈ అవతారాల గురించి తెలుసుకోవడానికి, తద్వారా మనం ఆరాధించేటప్పుడు ఆ ఫీల్, ఆ హాయి రావడానికి. అంటే ఏదైనా సరే తెలిసి తెలిసి రామనామం చేయవే ఓ మనస అన్నారు. రామ రామ అని అనుకోవచ్చు, కానీ అదే ఆ రాముడి గురించి తెలిసి నువ్వు నామం చేసేటప్పుడు ఆ అనుభూతి వేరు, ఆ అనుభూతిలో మనం ఉంటాం. అలాగే మనం ఒక పారాయణం చేస్తున్నా ఏం చేస్తున్నా ఆ పరంపర, గురు పరంపర గురించి తెలిస్తే కనుక మనకు ఆ అనుభూతి వేరు. అందుకని ఆ గురు పరంపరలో ఆది గురువు దత్తాత్రేయుడు. కాబట్టి దత్తాత్రేయుడు యొక్క జన్మ గురించి సిద్ధుడు చెప్పాడు నామదేవునికి. ఇంకా మిగతావన్నీ కూడా వరుసగా చెప్పుకుందాము. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్తా సుఖినో భవంతు.